అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన ఆదోని శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి జన్మదినం ముందుగా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు మా క్రాంతినగర్ నుండి. ఈరోజు వారి జన్మదినం పురస్కరించుకొని క్రాంతినగర్లో KIMS హాస్పిటల్ వారి సహకారంతో మన క్రాంతినగర్ మరియు న్యూ గాంధీనగర్ వాసులకు ఉచిత గుండె ప్లస్ కిడ్నీ ఈ రెండుకి ఉచితంగా మేము ఈరోజు వైద్య పరీక్షలు చేయిస్తా ఉన్నాము. అదే కాకుండా షుగర్ మరియు బీపీ, ఈకోస్ అనే ఒక, అది కూడా గుండెకి సంబంధించిన వ్యాధి, అది కూడా దాన్ని టిడ్కో అంటారు. దాని విద్యను కూడా, అది కూడా మేము ఈరోజు ఇక్కడ వాళ్ళకు, మా ఏరియా వాళ్ళకి అందరికీ ఇక్కడ శిబిరం పెట్టాము. ఈ విషయంలో డాక్టర్ గారు కూడా ఇక్కడ వచ్చారు, వాళ్ళు KIMS హాస్పిటల్ నుంచి. వాళ్ళు రాసిన సూచనల మేరకు కూడా అవసరమైతే కర్నూలులో కూడా ఉచితంగా చేసే బాధ్యత కూడా తర్వాత ముందు మేము మాట్లాడుకొని చేస్తామని చెప్పి అనుకున్నాము. ఇందులో భాగంగా ఈరోజు సుమారుగా ఇక్కడ 150 నుంచి 200 మంది అందరూ చూపించుకోవడానికి వస్తూ ఉన్నారు. ఇందులో ఇంకా ఎవరైనా కూడా ముందు ముందు రాబోయే విషయాల్లో అన్నగారి జన్మదినంగా బాగా చేస్తామని అనుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆదోని పట్టణ ప్రజలకి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదే రోజు మా ప్రియతమ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి జన్మదినం కూడా. ఈరోజు ఆ సందర్భంగా వివిధ సేవా కార్యక్రమం భాగంగా ఆదోని పట్టణంలో మన బీజేపీ కార్యకర్తలందరూ వివిధ సేవా కార్యక్రమంలో మన క్రాంతినగర్ ఒక KIMS ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించబడుతుంది. సో ఆదోని పట్టణ వాసులందరూ ఈ యొక్క సేవా కార్యక్రమంకి ఉపయోగించుకొని, ఎందుకంటే KIMS ఒక మంచి కార్పొరేట్ హాస్పిటల్, అన్ని విభాగాలుగా వచ్చారు వాళ్ళు. సో మనమందరూ ఉపయోగించుకొని మన, ఎందుకంటే డాక్టర్ పార్థసారథి గారు అన్ని రకాలుగా ఆదోని డెవలప్మెంట్ చూస్తున్నారు కనుక ఇదొక కార్యక్రమం, ఎందుకంటే వాళ్ళ జన్మ సందర్భంగా మనం కూడా వారు ఎంత కష్టపడుతున్నారు ఆదోని డెవలప్మెంట్ కోసం సేవ చేసే భాగ్యం కూడా మనకు కలగాలనేది ఈరోజు క్రాంతినగర్ బీజేపీ కార్యకర్తలు అందరూ దీన్ని పాల్గొంటున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేసినందుకు స్పెషల్లీ బీజేపీ క్రాంతినగర్ వాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.